హల్లెలూయా. అందరికీ వందనాలు. మరి నేను పాస్టర్ గారిని, మీరు శామ్యూల్ కరుణాకర్, హెబ్రోన్ ప్రార్థన సహవాస మందిరములో మరి సేవకునిగా పనిచేస్తున్నాను. మరి ప్రియులారా, ఈరోజు మరి వీడియోలో మీరు చూసినట్లయితే మరి చక్కని రీతిగా ప్రభు బల్ల ఆరాధన కార్యక్రమము జరిగించబడింది. మరి రోజు మొదటి ఆదివారంలో మరి ప్రత్యేకముగా మరి కోసము వాక్యము పరిచర్య చేయడానికి సహోదరుడు బ్రదర్ సత్యరెడ్డి గారు అనపర్తి నుండి విచ్చేసి ఉన్నారు. దేని వాక్యం పంచుకుని ఉన్నారు. మరి ఇక్కడ చూస్తున్నారు మీరు, వారి చేతుల మీద కూడా VBS క్లాసులు మరి పాల్గొన్నటువంటి బిడ్డలకు మరి సర్టిఫికేట్స్ ప్రదానం చేయబడింది వారి చేతుల మీదుగా. చాలా సంతోషకరము, ఆశీర్వాదకరము. మరి సత్యరెడ్డి గారు చక్కని పరిచర్య చేశారు, వాక్య పరిచర్య. ఈరోజు కొత్త నిబంధన వాక్యము మీద, ఆదాము అవ్వ ఆది కాండము మీద చక్కని సబ్జెక్ట్ తీసుకుని మన కోసం వాక్యం సిద్ధపరిచారు. తర్వాత అమ్మగారి చేతుల మీద కూడా ఇక్కడ సర్టిఫికెట్స్ ప్రదానం అనేటువంటిది మీరు చూస్తున్నారు. మరి బిడ్డలు ఇంచుమించు 60 మంది వరకు కూడా మరి సండే స్కూల్ VBS classes పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, సోమవారం, మంగళవారం, బుధవారం మరి మే నెలలో ఫస్ట్ వీక్లో జరిగింది. మరి అందరు కూడా ఎంతో సంతోషకరంగా పాల్గొన్నారు. మరి పార్టిసిపేషన్గా వారు సర్టిఫికేట్లు పొందుకోవడం అనేటువంటిది మంచి జ్ఞాపకము. వారి లైఫ్లో బాల్యాన్ని చూసుకున్నట్లయితే వెనక్కి తిరిగి మరి సర్టిఫికేట్స్ చాలా వాల్యుబుల్గా వారికి కనపడుతుంది, మంచి జ్ఞాపకముగా. మరి రోజు VBS విజయవంతంగా జరిగి ఈ రోజున వారు గొప్ప ప్రతిఫలం పొందుకున్నారు అని నేను ఎంతగానో విశ్వసిస్తున్నాను. అలాగే ప్రేమ విందు కూడా జరిగింది. మరి ప్రేమ విందులో చాలామంది ఇంచుమించు 200 వరకు కూడా మన సంఘ విశ్వాసులందరూ కూడా మరి ప్రేమ విందులో పాల్గొన్నారు. ప్రభు బల్ల అయిన తర్వాత మనందరికీ అలవాటు కనుక ప్రతి నెల మొదటి ఆదివారంలో ప్రేమ విందు ఉంటుంది.